తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో, ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
I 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 sound E E E E Iguana Iguana J J J J J J Jelly.
Sai Harshit. Yes. Today topic additions, right? 2 plus 1 is equals, yes, Baladitya stand up.
3.
Yes, 3. Plus 2 is equal 5. Very good. And Kathy, 1 plus 1 is equal 2.
2.
Yes, first one finger open and one finger. Count 1, Right.
2. 3, 2, 2.
Yes.
Second bit, క్రింది బొమ్మలను పదాలను కలిపి చదివి రాయండి.
You write, you write. Day after tomorrow, what exam is there?
జీడి.
అని బోధించారు. ఇందులో కర్మలు తెలుగు. Anybody has a reading problem and I make sure. బొమ్మలు గీస్తే ముట్టడి చేసే వారిని ఏమంటారు? రాయండి. వార్తలు. If you are finding anything odd, circle it. Okay, in this शब्द आम, अनार, तरबूज एंड टमाटर, इसमें से कोई
తీసుకో, వెరీ గుడ్. తీసుకో, లేపో, వెరీ గుడ్, లేపో. ఇదే out ball.
Very good, very good. Very good. అట్లనే. Very good. మళ్ళీ catch. Very good, no problem. Wait. You.
Chanti Rose, come here. అన్న నా స్టిల్ టీవీ. Chanti Rose, come here. Okay, you come.
చేసేసి ఓకేనా? అది చేసుకొని ఇప్పుడు ఈ మిడిల్ మిడిల్ ఉంది కదా, మొత్తం మిడిల్ మిడిల్ గేమ్ రన్నింగ్ చేసేసి వాళ్ళకి కన్విన్స్ చేసేసి లైన్ కోచ్ చేసేసి, ఓకేనా? Right.
Continue, continue, continue. Very good, very good Pallavi. You can go inside. Very good, very good Pallavi. Again, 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 go inside, inside. Very good, very, very good నాన్న, వెరీ గుడ్.
ముఖ్యంగా మేము D9 TV Telugu PRAJALA MAATE D9 MAATA వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా స్కూల్కి వచ్చి మా ద్వారా ఈ యొక్క మా SRI CHAITANYA GROUP OF SCHOOL ఆధ్వర్యంలో ఈ యొక్క మన వెంకటాద్రి టౌన్షిప్ బాలాజీ నగర్లో నిర్వహించినట్టు మొదటి సంవత్సరంలోనే మనకు 300+ అడ్మిషన్లు కూడా రావడం జరిగింది. అందులో మేము పిల్లలకు మేము మా పేరెంట్స్కి ఇచ్చిన మాట ప్రకారంగా మేము ఫిజికల్గా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి పిల్లల్ని ఎంతో కేర్ తీసుకొని ఇక్కడ మేము అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము. మేము ఇక్కడ ఖోఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఇంతకుముందు చూసిర్రు త్రోబాల్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, కబడ్డీ కావచ్చు. మా దగ్గర state level, national level kabaddi players కావచ్చు, ఖోఖో ప్లేయర్స్ కావచ్చు, అందరు ఉన్నారు. మేము టైకొండో మాస్టర్, టైకొండో కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ కబడ్డీ ఫిజికల్ ఎడ్యుకేషన్గా టీచర్గా పనిచేసే మా సార్ కూడా మేము బీపీడీ ట్రైనర్ అనమాట. ఇక్కడ స్టూడెంట్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు. మా ఇక్కడ సరౌండింగ్లో ఏ స్కూల్లో లేని యాక్టివిటీస్ మొత్తం మేము ఇక్కడ కల్పించడం జరుగుతుంది. మా మోటో ఏంటంటే ఇక్కడ పిల్లలకు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో పేరెంట్స్ అవన్నీ ఫుల్ఫిల్గా ఈ అకాడమిక్ మొత్తం కంప్లీట్ చేశాము. నెక్స్ట్ అకాడమిక్ కూడా ఇంతకంటే రెట్టింపు పర్ఫార్మెన్స్ చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాము పేరెంట్స్కి కావచ్చు. ఈ యొక్క SRI CHAITANYA GROUP OF SCHOOL ఆధ్వర్యంలో మేము ముఖ్యంగా పిల్లలని ఎలా ట్రైన్ అప్ చేస్తామంటే స్టార్టింగ్ బేసిక్స్ నుంచి చూసుకుంటామంటే మంచి మంచి స్కిల్స్, వాళ్ళ ఒక స్కిల్స్ని బట్టి మేము ఒక పర్ఫార్మెన్స్ మంచి ఇప్పుడు ఒక ఖోఖో ప్లేయర్ ఉన్నాం, ఆ ఖోఖో ప్లేయర్కి ఏమేం కావాలి, డైట్ ప్లానింగ్ కావచ్చు, మెంటల్గా కావచ్చు, స్ట్రెస్ ఏదైనా ఫిజికల్గా కావచ్చు, ఏదైనా లో ఉందంటే ఇమ్మీడియట్లీ మేము ఒక డైట్ ప్లాన్ చెప్తాము. ఆ డైట్ ప్లాన్ కూడా పేరెంట్స్ కూడా ఇంటిమేట్ చేస్తామన్నమాట. పేరెంట్స్ కూడా అట్లా సపోర్ట్ చేస్తే కంపల్సరీ 100% అదే సక్సెస్ అవుతాడు ఆ స్టూడెంట్ కూడా. ఈ నెక్స్ట్ అకాడమీకి మేము అందించబోయేది ఇంకా చాలా ఉన్నాయన్నమాట మా పిల్లలకి. మా శ్రీ ఇక్కడ వచ్చిన D9 TV వాళ్ళకి కూడా.
ఈ ఫిజికల్ యాక్టివిటీలో ముఖ్యంగా ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు మీ స్టూడెంట్?
మా స్టూడెంట్స్ మాత్రం ఇక్కడ చూశారు మీరు ఇంతకు ముందుకు ఖోఖోలో మంచి అద్భుతమైన అద్భుతంగా చూపించారన్నమాట పర్ఫార్మెన్స్. ఇక్కడ ఖోఖో అని కాదు, ఇక్కడ మా దగ్గర స్టేట్ లెవెల్ కబడ్డీ ప్లేయర్స్ కూడా ఉండడం జరిగిందనమాట. ఫస్ట్ ఇయర్లోనే స్టేట్ లెవెల్ ఆడిన ప్లేయర్స్ ఉన్నారు. మళ్ళీ టైకొండో కూడా నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ కూడా ఉన్నారనమాట. ప్రతి ఒక్క మాస్టర్ ఉన్నమాట. డ్యాన్స్కు డ్యాన్స్ మాస్టర్ ఉంటారు, ఖోఖోకి స్పోర్ట్స్కి స్పోర్ట్స్ మాస్టర్ ఉంటారు అనమాట, టైకొండోకి టైకొండో మాస్టర్ అనమాట, యోగాకి యోగా మాస్టర్ అనమాట. ఏ దానికి అదే మాస్టర్లు ప్రత్యేకంగా మేము కల్పించడం జరిగిందనమాట.
ఓకే, మీ పేరెంట్స్కి ఏం చెప్తారు?
మేము పేరెంట్స్కి ఒకటే తెలియజేసినాము, మా ఫస్ట్ ఇయర్లోనే మా అద్భుతమైన ప్రదర్శన మేము యాన్యువల్ డేకి చూపించాము. అంతకన్నా రెట్టింపు పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ అకాడమీకి మేము చూపించబోతున్నాము. మేము ఎక్కువ మాట్లాడని మాటల్లో కాదు చేతల్లో చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాము పేరెంట్స్కి.
Shri, I am from Sri Chaitanya Group of Schools, Balaji Nagar. I am studying in 8th class. My principal was Brahmachari sir and PT sir was Venkatesh sir and Krishna sir. They are telling us about games very well. I am proud of to be in this school.
Good afternoon to all. मेरा नाम माहिन है और मैं 7वीं कक्षा में पढ़ रही हूँ। और ये स्कूल में रहना तो मेरा सपना था, अब वो सच हो गया है। और ये स्कूल में अच्छे गेम्स, खो-खो वे सब खिला रहे हैं, जिसकी वजह से हम लोग बहुत अच्छे डिसिप्लिन से रह रहे हैं और इंग्लिश में बात भी कर रहे हैं।
డిసిప్లిన్,
और ये स्कूल बहुत नीट है, हम लोग भी नीट से रेडी होके आ रहे हैं और एक्टिविटीज़ भी बहुत सारे हैं।
యాక్టివిటీస్.
और एनुअल डे के दिन बहुत अच्छा करे।
Studying in 8th grade, and I am going to tell about our principal sir. Our principal sir is very nice, and they also conducted us many more games, and also we played in district level and we got first prize in all the games. We can also learn in this school as good conversation, studies. Coming to this school is very nice, and also they also show us equal education that does not show any partition in anybody, and also get us education by taking special classes.
Everyone, my name is Tanushree. I am studying in 8th grade. We are studying in Sri Chaitanya Group of Schools. Here, sports, education, communication is very nice. Our director sir, Rambabu sir, did very nicely, and first annual day done well, and Communication is good. They given good education. Teachers have my experience. They are teaching well. And sports also we played may games in Kho-Kho.
Morning to all. My name is B. Sai from 7th grade. In our school, very good sports and PT sir also very good. We are playing all the games and challenges also. Our school discipline is very good.
Sri Chaitanya group of schools చాలా వెరీ వెల్ ఎడ్యుకేషన్ మాత్రం చాలా బాగుంది. పిల్లలు మాత్రం చాలా ఇంప్రూవ్ అయ్యారు. లాస్ట్ టైం కంటే ఈ ఇయర్ మాత్రం చాలా ఇంప్రూవ్ అయ్యారు. Thanks to principal and entire staff. Thank you so much.
మీ పిల్లలు చదువుతారు సార్?
ఇద్దరు చదువుతున్నారు. ఇంతకుముందు కంటే చాలా చాలా బెటర్. మళ్ళీ నెక్స్ట్ కమింగ్ ఇయర్స్ కూడా ఇక్కడే జాయిన్ చేద్దామని అంతే.
అంటే అదర్ స్కూల్స్కి దీనికి ఏమైనా డిఫరెంట్ ఏమైనా ఉందా?
చాలా ఉందండి. కల్చరల్ అంటే మన లోకాలిటీ ఏంటి అనేది చూపిస్తున్నారు. మన విలేజ్ కల్చర్ కానీ, మన సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఇవన్నీ మాకు చాలా దగ్గరుండి చూపిస్తున్నారు. మనం ఇప్పుడు ఉన్న జనరేషన్లో మనకు చూపించలేకపోతున్నాం. పండుగలు అంటే ఏంటి, ఈ ఈ యొక్క మన ఫెస్టివల్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, ఇవన్నీ వీళ్ళు దగ్గరుండి చూపిస్తున్నారు, చేయిస్తున్నారు. దానికి మేము చాలా సపోర్టివ్గా ఉన్నాం.
Miss Jyoti and working here as a science teacher for past 1 year. So I'm very feeling very proud to working here in the teaching learning experiences. So I'm very much proud of the supporting management as well as the team members here and the parents' cooperation. And we are thinking that here the teaching is very much given the importance, and we teachers are the pivotal role playing on the students' life. Now the past 1 year, this year we can see the development among the teachers as well as the students, how they can support as well as that doing the so many performances on the dais. So thank you to one and all giving me this opportunity to talk in front of the channels.
Myself, Manga. I am working in Sri Chaitanya School. I am a PPT teacher for LKG mother teacher. ఇక్కడ వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడ మా స్కూల్ ఎస్టాబ్లిష్ అయ్యి 1 ఇయర్ అయింది. ఈ 1 ఇయర్లోనే నేను ఒక ఎల్కేజీకి మదర్ టీచర్గా వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా మేనేజ్మెంట్ కానీ, మా సార్ వాళ్ళు కానీ, మా శ్రీ చైతన్య స్కూల్స్ కానీ చాలా చాలా డెవలప్ అయ్యాయి. 1 ఇయర్లోనే ఎంత బాగా అయిందంటే దానికి ముఖ్య కారణం ఎవరు అంటే ఫస్ట్ మాకు పేరెంట్స్. మా పేరెంట్స్ మాకు ఎంత మంచి సపోర్ట్ ఇచ్చారంటే ఏ ఒక్క ఈవెంట్ కానీ, యాక్టివిటీస్ కానీ, ఏ ఒక్క event, activities and colour days and festivals, syllabus పర్పసా ఏదైనా సరే ఒక చిన్న ఇంటిమేషన్ కానీ మాకు పేరెంట్స్ సపోర్టివ్ చేశారు. దానివల్ల మా స్కూల్ని 1 ఇయర్లోనే ఇంత డెవలప్ చేశామని మేము మరీ మరీ సంతోషపడుతున్నాం. దీనికి ముఖ్య కారణమైన పేరెంట్స్కి మా యొక్క శ్రీ చైతన్య మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా మా శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్ ఫ్యామిలీకి, మా సార్ డైరెక్టర్ సార్కి, మా ప్రిన్సిపల్ సార్కి, మా సార్ వాళ్ళందరికీ, నా టీం మెంబర్స్కి అందరికీ నా తరపున ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి DV9 వాళ్ళకి ముఖ్యంగా మా యొక్క అభినందనలు, ధన్యవాదములు.
Sri Chaitanya group of schools, Balaji Nagar, Korremula ప్రిన్సిపల్గా మాట్లాడుతున్నాను. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300 మంది పిల్లలను పైగా జాయిన్ చేసిన తల్లిదండ్రులకు మొదటగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా మీద నమ్మకంతో జాయిన్ చేసిన తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి, ఎంతో కష్టపడి పిల్లల్ని అన్ని రంగాల్లో ఇంప్రూవ్ చేసి మంచి పేరును మా ఇన్స్టిట్యూషన్ సంపాదించుకుంది. అందుకని మా ఇన్స్టిట్యూషన్ నమ్మి జాయిన్ చేసిన పేరెంట్స్కి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. With normal fee structure, ఈ నార్మల్ ఫీ స్ట్రక్చర్ తోటే క్వాలిటీ అండ్ స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ని అందించి, కార్పొరేట్ లెవెల్లో ఎడ్యుకేషన్ని అందించి, పిల్లల్ని ఇంప్రూవ్ చేసి పేరెంట్స్ను సాటిస్ఫై చేశాము. They felt very happy. Parents చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా మనకు అకాడమిక్స్ సంబంధించి మన స్కూల్లో చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎస్పెషల్గా spoken English classes, hand writing classes, దానితో పాటు ప్రతి సబ్జెక్టు వాటి డే సెలబ్రేట్ చేసుకుంటూ సైన్స్ ఫేర్ కానీ, మ్యాథమెటిక్స్ డే కానీ, ఇలాంటివి కూడా మన ఫెస్టివల్స్ సెలబ్రేషన్స్ కానీ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసి పిల్లలకు మంచి అవగాహన వచ్చే విధంగా మేము ప్రతి ప్రోగ్రాము అలా కండక్ట్ చేశాము. దీనితో పాటుగా నాన్ అకాడమిక్ సంబంధించి స్పోర్ట్స్ కానీ, స్పోర్ట్స్ మీట్ స్పెషల్గా మా బ్రాంచులు అన్నీ కలిపి ఒక దగ్గర స్పోర్ట్స్ మీట్స్ కూడా అరేంజ్ చేశాము. ప్రతి గేమ్స్లో కానీ, అదేవిధంగా దాంతోపాటు taekwondo classes, yoga classes, dance classes, ఇలా మార్నింగ్ ఎక్సర్సైజ్తో పాటు మాది ప్రేయర్లో ఎక్సర్సైజ్తో పాటు స్టార్ట్ అవుతుంది మా డే అనేది, ఈ స్కూల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రతిదీ పిల్లలకు ఫిజికల్ ఎడ్యుకేషన్ వల్ల దాని లాభాలు ఏంటి, స్టడీ వల్ల లాభాలు ఏంటి, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ మేము అందిస్తున్నాము. అదేవిధంగా పిల్లలకు నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా వాటి ప్రాజెక్ట్స్ లాగా చేపించి వాటిని చూపించుకుంటూ ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ప్రొజెక్టర్తో యూజ్ చేసుకుంటూ కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో అదేవిధంగా 2024-25 అకాడమిక్ ఇయర్కి కూడా అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యాయి. సో మీరు మా మీద నమ్మకంతో మీ పిల్లల్ని హ్యాపీగా మా ఇన్స్టిట్యూషన్లో Sri Chaitanya group of schools Balaji Nagar కొర్రెములాలో నమ్మకంతో జాయిన్ చేయొచ్చు. 100% మీ పిల్లలు ఇంప్రూవ్ చేసే బాధ్యత, రెస్పాన్సిబిలిటీని స్పెషల్గా మేము తీసుకుంటామని మా ఇన్స్టిట్యూషన్ తరఫున యాజ్ ఏ ప్రిన్సిపల్గా నేను మీకు మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా అన్ని రంగాల్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో దాన్ని మేము ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా మీ పిల్లల్ని మంచి పొజిషన్లో ఉండే విధంగా బాధ్యత వహిస్తామని నేను ఈ మీడియా పరంగా మీకు మాట ఇస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈ ఇయర్ ఏమైనా పెరిగిందా సార్?
మనకు స్టార్ట్ చేసిన మొదటి సంవత్సరంలోనే 300 పైన అడ్మిషన్స్ వచ్చాయి. సో ఆ నమ్మకాన్ని మనం ప్రూవ్ చేసుకున్నాము. పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా ఎడ్యుకేషన్ ఇచ్చారు సార్ మాకు ఈ సంవత్సరం అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళే రెఫర్ చేస్తున్నారు.
ఈ ఇయర్ ఏమైనా పెరిగారా? స్ట్రెంత్ పెరిగి
ఆ సంతోషంతో వాళ్ళే రెఫర్ చేస్తున్నారు పిల్లల్ని. దాదాపు పేరెంట్స్ నుండే మాకు ఇప్పటికే ఒక 20-25 ప్లస్ అడ్మిషన్స్ వచ్చాయి. ఇప్పటికే పేరెంట్స్ త్రూ వస్తున్నాయి అంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. తర్వాత ఎలాంటి పేరెంట్స్ సపోర్ట్ లేనిదే స్టార్టింగ్ ఇయర్ అన్ని అడ్మిషన్ తెచ్చాము అంటే, ఇప్పుడు మాకు పైగా పేరెంట్స్ సపోర్ట్ ఉంది అంటే ఈజీగా మేము 600 ప్లస్ అడ్మిషన్స్ ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మినిమం 300 ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా 300 ఖచ్చితంగా 100% వస్తాయి, అందులో నో డౌట్. టోటల్గా 600 స్ట్రెంత్ అనేది మేము మీకు చూపించబోతున్నాము ఈ సంవత్సరం. సో అందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. మేము ఒక టీం వర్క్ తోటి చేసుకుంటూ మా మేనేజ్మెంట్ అనేది పిల్లల గురించి ఆలోచించి ప్రతి నిమిషం మేము పిల్లల గురించి, పేరెంట్స్ గురించి ఆలోచించుకుంటూ పిల్లల్ని ఎలా డెవలప్ చేయాలనేది కొత్త కొత్త స్కీమ్లను మేము ఇంట్రడ్యూస్ చేసుకుంటూ, సెర్చ్ చేసుకుంటూ పిల్లల్ని ఎంతో డెవలప్ చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఒకసారి రండి, మా బ్రాంచ్కి రండి, విజిట్ చేయండి, మా ప్రోగ్రామ్స్ కానీ యాక్టివిటీస్ గురించి కానీ తెలుసుకోండి. తెలుసుకొని మీకు నచ్చితే 100% జాయిన్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మీరు జాయిన్ చేస్తారు, మీ పిల్లలు 100% ఇంప్రూవ్ అవుతారు. ఇది నేను మీకు ఇస్తున్న మాట.
ఇప్పుడు కొంతమంది గరీబు ఉన్న పేద పిల్లలు ఉంటారు కదా సార్, వాళ్ళకి ఏమైనా కన్సెషన్ చేస్తున్నారు?
అదే మేము దాదాపు అందరికీ నార్మల్ ఫీ స్ట్రక్చర్ తోటే కార్పొరేట్ లెవెల్లో ఎడ్యుకేషన్ అందించాము. ఇక్కడ ఉన్న ఈ లొకాలిటీలో ఉన్న కార్పొరేట్ స్కూల్స్ కూడా గట్టి కాంపిటీషన్ ఇచ్చాము మనం. ఈ నారపల్లి ఏరియాలో ఉన్న స్కూల్స్కి గట్టి competition, even corporate and international schools also వాటికి కూడా మనం గట్టి కాంపిటీషన్ ఇచ్చాము. సో మీరు అన్న విధంగా గరీబ్ పేద పిల్లలు ఎవరైనా అంటే వాళ్ళకు స్పెషల్గా మా మేనేజ్మెంట్ పరంగా మేము అందరం డిస్కస్ చేసుకొని స్పెషల్ కన్సెషన్ అనేది 100% ఇస్తున్నాము. ఇది మీడియా పరంగా నేను ఇస్తున్న మాట. ఖచ్చితంగా ఇస్తాము, డిస్కౌంట్ అనేది, స్పెషల్ కన్సెషన్ అనేది ఇస్తాము.
ఓకే, ఒక పేరెంట్స్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
పేరెంట్స్ ఒకటేంటంటే హంగులు ఆర్భాటాలు, లక్షల లక్షలు డొనేషన్లు ఉన్న స్కూల్లో కాకుండా ఇలా మేము మేనేజ్మెంట్ మేమే ఇక్కడ ఎడ్యుకేషన్ అందిస్తున్నాము కాబట్టి మమ్మల్ని నమ్మి మీరు జాయిన్ చేస్తే ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా, సమస్య ఉన్నా, మీ బాబు ఇంప్రూవ్ కాకపోయినా వీక్లీ అవసరం అనుకుంటే 2-3 వీక్స్ ఒకసారి అయినా ఖచ్చితంగా కలిసి మాతో మీ షేర్ చేసుకుంటూ, మీ బాబు గురించి డెవలప్మెంట్ గురించి షేర్ చేసుకుంటూ మాతో కలిసి మీరు పనిచేస్తే, మీతో కలిసి మేము పనిచేస్తే ఖచ్చితంగా మీ బాబు అనేది ఎడ్యుకేషన్లో డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది 100% మీరు గ్రహించాలి. ఎందుకంటే మీ సపోర్ట్ తోటి మా సపోర్ట్ తోటి మాత్రమే అల్టిమేట్గా మీ బాబు డెవలప్ కావాలి, మీ పాప కానీ మీ బాబు కానీ. చైల్డ్ డెవలప్మెంట్ అనేది మన ఇద్దరి ఎయిమ్, పేరెంట్స్ అండ్ మా మేనేజ్మెంట్ ఎయిమ్. మా టీచర్స్ కూడా వెల్ క్వాలిఫైడ్ అండ్ ట్రైనర్ టీచర్స్ని తీసుకున్నాం ఇక్కడ. సో మీరు 100% ఎవ్రీథింగ్ మీరు ఇక్కడ చెక్ చేసుకొని మరి పిల్లల్ని చూడవచ్చు.
ఎంతమంది టీచర్స్ ఉన్నారు సార్?
టీచర్స్ ఈ అకాడమీ దగ్గర దాదాపు టీచింగ్, నాన్ టీచింగ్ మొత్తం కలిపి 28 మెంబర్స్ ఉన్నారు. టీచింగ్ వచ్చేసి మనకు 22 ఉన్నారు. 22 టీచింగ్ స్టాఫ్, ఒక 2-3 టీచర్స్ ఎక్స్ట్రా కూడా తీసుకున్నాము. సో పిల్లలకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా టైం టు టైం ప్రతి ఒక్కటి అందించే విధంగా ఎగ్జామ్స్ పర్పస్లో కానీ, తర్వాత స్టడీ కానీ, యాక్టివిటీస్ కానీ, వర్క్ షీట్స్ ఇవ్వడం కానీ, డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, ఇలాంటి ప్రతి ఒక్క దాంట్లో మేము ఎక్కడ లాగింగ్ లేకుండా ప్రొవైడ్ చేశాము. ఈ అకాడమిక్ ఇయర్ సక్సెస్ఫుల్గా 2023-24 అకాడమిక్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఈ 2024-25 అకాడమీకి అడ్మిషన్స్ ఓపెన్ చేశాము. గ్రాండ్ ఓపెనింగ్ కూడా జరిగింది. సో మీరు వచ్చి మా ఇన్స్టిట్యూషన్ గురించి తెలుసుకొని, ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ గురించి తెలుసుకొని మీ పిల్లల్ని జాయిన్ చేయవలసిందిగా కోరుచున్నాను.
శ్రీ చైతన్య స్కూల్ నుంచి డ్రైవర్ మాట్లాడుతున్నాను. 1 ఇయర్గా చేస్తున్నాను డ్రైవర్గా. టైం టు టైం తీసుకొస్తా, టైం టు టైం దింపుతా, పికప్, డ్రాపింగ్. సార్ వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటారు.